అన్ని ఇవన్నీ ఒక్క కలెక్ట్ చేయాలి, ఫస్ట్ కలెక్ట్.
ఏం నువ్వు మాట్లాడు, ఏను నువ్వు మాట్లాడు.
గత అనేక సంవత్సరాలుగా ఏళ్ళ తరబడి ఎస్సీలు అనగానే కేవలం మాల మాత్రమే కాదు, మాదిగ మాత్రమే కాదు, యాభై ఏడు ఉపకులాలు ఉన్నాయి. ఈ యాభై ఏడు ఉపకులాలలో ఏనాడు కూడా చట్ట సభలలో అడుగుపెట్టిన పాపన పోలేదు. యాభై ఏడు కులాలని గుర్తించిన, గౌరవించిన, ప్రభుత్వపరమైన ఫలాలు అందుకున్న దాఖలాలు లేవని చెప్పి అనేక సంవత్సరాలు కొట్లాడుతారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో దళిత బంధు లాంచ్ చేసిన తర్వాత కేవలం హుజూరాబాద్లో ఉన్న వాళ్లకు మాత్రమే అందగలిగినాయి తప్ప రాష్ట్ర వ్యాప్తంగా మోచి కానీ, రెల్లి కానీ, సింధు కానీ, డెక్కలి కానీ, బుడగ జంగాలు కానీ, మాస్టి కానీ, మాంగ్ కానీ ఇలాంటి ఏ కులాలకు కూడా ఏమి అందలేదు. వాళ్ళకు రెండే రెండు డిమాండ్లు ఉంటాయి. ఒకటేమో ఉండడానికి గూడు కావాలని కోరుకుంటారు వాళ్ళు, సొంత ఇంటి కల నెరవేరాలని కోరుకుంటారు వాళ్ళు. ప్లాస్టిక్ షీట్లు కట్టుకొని గుడిసెలేసుకొని ఊరికి ఎక్కడో ఆమడ దూరంలో చిన్న చిన్న పనులు చేసి బతికేవాళ్ళు. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ సొంత ఇంటి కళ పదేళ్ళు కాదు కలగానే మారిపోయింది తప్ప వాళ్ళకు అమలు కాలే. వాళ్ళు కోరుతున్నారు ఈ ఉపకులాలకు, గుడిసెల్లో ఉన్న వాళ్లకు, ప్లాస్టిక్ షీట్ల కింద ఉన్న వాళ్లకు ఏ చిన్న వృత్తి దొరికితే ఆ చిన్న వృత్తిలో జీవిస్తూ ఉన్నారు. అంటే విద్యకు నోచుకోకుండా, రాజకీయాలకు నోచుకోకుండా, ఆర్థికంగా నోచుకోకుండా అటు కడుబీదరికంలో బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దళిత బంధు రెండు లక్షల కోట్ల వరకు అమలు చేస్తా అని చెప్పింది. కాబట్టి మొట్టమొదటిగా పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే కడుబీదరికంలో ఉన్నారో వాళ్ళకు ఇవ్వాలి, పదిహేను లక్షల రూపాయలు చొప్పున వాళ్ళకి ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ ఈ ఇవాళ పేపర్ చూసినా ఈ దళిత బంధు మందేమో వేల కుటుంబాలు ఉన్నాయి, ఇచ్చేదేమో పదుల సంఖ్యలో ఇస్తున్నారు. ఇవాళ ఈ ఈ హుజూరాబాద్లో కూడా పదిహేడు వేల ఏడు వందల కుటుంబాలు ఉంటే ఇప్పటికీ పద్నాలుగు వేల కుటుంబాలు, పదిహేను వేల కుటుంబాలు కూడా పూర్తి స్థాయిలో రాలేదు. ఆ వచ్చిన వాళ్ళకు కూడా ఈ పద్నాలుగు పదిహేను వేల కుటుంబాలకు కూడా నాలుగు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు బర్ల స్కీమ్ కింద దానికి ఉన్న కుటుంబాల సంఖ్య చాలా తక్కువ. వాళ్ళు అంటున్నది ఏంటంటే ఇవాళ ఈ మాస్టి కానీ, డెక్కలు కానీ, రెల్లి కానీ, ఇప్పుడు జంగాలు కానీ, ఈ కడుబీదరికలు ఎవరైతే ఉన్నారో మరి రెండు లక్షల కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి, రాజు కూడా దెబ్బలకు కొదువా అని చెప్పి, మనసుంటే మార్గం ఉంటుందని చెప్పి నేనే కృషి చేసుకొని ఇస్తా అని చెప్పింది. కాబట్టి మా కులాలకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పింది. తప్పకుండా ఈ డిమాండ్ పట్ల నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి. రెండోది, మూడోది మూడోది రాజకీయంగా కూడా ఇక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ జాతులు నిలబడాలన్నా, ఆ జాతుల సమస్యలు పరిష్కారం కావాలన్నా వాళ్ళ ప్రతినిధి కూడా ఉండాలి చట్టసభలలో. సర్పంచ్ దగ్గర లేరు, ఎంపీటీసీ దగ్గర లేరు, జెడ్పీటీసీ దగ్గర లేరు. ఇవాళ చట్టసభలలో పార్లమెంట్ అయితే వాళ్ళ ఊసే ఉండదు, అసెంబ్లీలో వాళ్ళ జాడే ఉండదు. వీళ్ళు అసెంబ్లీ మెట్లు కూడా ఏనాడు ఎక్కలే, అంటే ముట్టుకొని కూడా రాని పరిస్థితి ఉంది. కాబట్టి చట్టసభలలో కూడా మాకు కొంత ప్రాధాన్యత ఇవ్వాలి. మా జాతి ప్రయోజనాల కోసం, మా జాతి హక్కుల కోసం, మా జాతి బాగు కోసం మేము ప్రయత్నం చేయాలని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ సంఘాలుగా పాపం కొట్లాడుతూనే ఉన్నారు, జీవితాంతం కొట్లాడనే తప్ప బతుకులు మారింది ఏం లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత చాలా ఊహించుకున్నాం, కానీ పేనం మీద నుంచి పొయ్యిలపడ్డం తప్ప పేనం మీద నుంచి పొయ్యిలపడ్డం తప్ప మాకేం చెందలేని చెప్తారు. ఖచ్చితంగా యాభై ఏడు ఉపకులాల డిమాండ్ల మీద వాళ్ళ బిడ్డగా, ఉద్యమ బిడ్డగా తప్పకుండా గొంతెత్తి మాట్లాడుతా సమస్యల పరిష్కారం కోసం మీకు అండగా ఉంటానని హామీ ఇస్తున్నా. మీరు కూడా చాలా జాగ్రత్తగా, మనం ఒకనాడు మనం వేరు, ఇవాళ మనం వేరు. ప్రతి ఇంట్లో చదువుకున్న బిడ్డున్నాడు, ప్రతి ఇంట్లో చదువుకున్న బిడ్డున్నాడు. మనవాడెవడో మందివాడెవడో మంచేందో చెడేందో తర్కించుకోవాలి. ఇవాళ మన హక్కుల సాధన కోసం బరిగీసి కొట్లాడే చైతన్యం, తత్వం ఉండాలని చెప్పి మీకు కోరుతున్నా. ఆగం కావద్దు, ఆగం చేయాలి తప్ప ఆగం కావద్దు. అమాయకులం కాదు మనం, ఆస్తుల్లో చిన్న వాళ్ళం కావచ్చు, కులాలలో చిన్నవాళ్ళుగా పిలుస్తుండొచ్చు, కానీ ఆలోచనలు మాత్రం పెద్దవాళ్ళుగా ఉండాలి. చైతన్యంలో, సాహసంలో, ధైర్యంలో పెద్దవాళ్ళుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజేశం
రాజేష్.
ఫోటోలు కొట్టాలి.
ఏం చేయాలి నేను చెప్పరాదు.